ఇక పోటీ ప్రపంచంలో హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ అవసరమన్నారు సీఎం చంద్రబాబు. ఒకప్పుడు ఐటీని, సెల్ ఫోన్లను ప్రోత్సహిస్తే సెల్ ఫోన్ తుండి ఇక తిండి పెడుతుందా అని మాట్లాడారని గుర్తు చేశారు. ఇప్పుడు అదే లేకుండా ఉండే పరిస్థితి లేదన్నారు. కానీ సెల్ ఫోన్ వ్యసనం అయితే చాలా సమస్యలు వస్తాయని, ఒక ఆయుధంగా ఉపయోగించుకుంటే జీవితంలో వెలుగు వస్తుందని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
ఉండాలి. ఒకప్పుడు శారీరక కష్టపడేవాళ్ళం. ఈ ఉగాది సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇప్పుడు హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ అవసరం. ఆ విషయంలో మీ అందరిలో క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. టెక్నాలజీ యుగంలో ఉన్నాం. ఒకప్పుడు హైటెక్ సిటీ కట్టాను, ఐటీని ప్రమోట్ చేశాను. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే తెలిసేది కాదు చాలామందికి. చాలామంది IT అంటే తిండి పెడుతుందా అని అడిగారు. నేను సెల్ ఫోన్లు ప్రమోట్ చేశాను. చైనాలో సెల్ ఫోన్లు పెరుగుతున్నాయి, ఎక్కడ పోయినా కూడా సెల్ ఫోన్లు వాడుతున్నారు, మన దేశం టెక్నాలజీలో వెనుకబడిపోతున్నామని చెప్పి మాట్లాడితే సెల్ ఫోన్ తిండి పెడుతుందని మాట్లాడారు. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, సెల్ ఫోన్ లేకపోతే ఎవ్వరూ కదిలే పరిస్థితిలో లేవు. ఆ స్టేజ్కి వచ్చేసాం. అంటే దీంట్లో కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సెల్ ఫోన్ వ్యవస వ్యసనం అయితే మీకు సమస్య ఉంటుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి మీరు. మన పిల్లలకు కూడా సెల్ ఫోన్ ఒక వ్యసనంగా మారితే మాత్రం చాలా సమస్యలు వస్తాయి. సెల్ ఫోన్ని ఒక ఆయుధంగా ఉపయోగించుకుంటే మీ జీవితాల్లో వెలుగు వస్తుంది, మీ జీవితాలు చాలా మార్పు వస్తుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి.